Hello friends, welcome back to my channel. Megha Sandesam సీరియల్లో టుడే ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక భూమికి చంద్ర గోరుముద్దలు తినిపిస్తూ ఉండగా భూమి చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తింటూ ఉండగా అంతలో నక్షత్ర, అసలు డాడీ దీనికి తినిపించడం ఏంటమ్మా అని అపూర్వని అడుగుతూ ఉండగా దానికి అలా కలిసి వస్తుంది, ఏం చేద్దాం అని చాలా సీరియస్ గా చూస్తూ ఉంటారు. ఇక అంతలో భూమికి పొరమాలటంతో అపూర్వ వాటర్ తీసుకురా అని చంద్ర చెప్పడంతో, ఈ రోజు నా టైం ఇంత దరిద్రంగా ఉందేంటి అని మనసులో గొనుక్కుంటూ ఇక అపూర్వ తప్పక వాటర్ తీసి భూమికి స్వయంగా తన చేతులతోనే తాగిస్తుంది. ఇక చంద్ర ఇప్పుడు ఓకేనా అమ్మా అని అడగగానే భూమి ఓకే అని చెప్తూ ఉండగా, ఎవరున్నా లేకున్నా నీకు నేనున్నానమ్మా అని చెప్తూ చంద్ర తినిపిస్తూ ఉండగా ఇక భూమి ఆ మాటకి ఎమోషనల్ అయిపోతూ శోభాచంద్ర ఫోటో చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఈ చేతి గోరుముద్దలు తినకపోయినా నాన్న తినిపిస్తుంటే నువ్వు తినిపిస్తున్నట్టే సంతోషంగా ఉందమ్మా అని ఫోటో వైపు చూస్తూ మనసులో అనుకుంటూ చాలా బాగుంది అని చెప్తూ ఉంటుంది. అపూర్వ వంటలు చాలా బాగుంటాయమ్మా అని చంద్ర అంటుంటే, ఆంటీ చేతి వంట కంటే మీరు తినిపించడం వల్ల అది ఇంకా బాగుంది అని భూమి అంటుంది. ఇక భోంచేసిన తర్వాత ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని భూమి అంటుంది. నీకు నేనున్నా తల్లి అని మళ్ళీ చెప్తూ ఉంటాడు. అంకుల్ నేను ఆ ఫోటో తీసుకువెళ్ళొచ్చా అని శోభ చంద్ర ఇద్దరు కలిసి దిగిన ఫోటోని చూపిస్తూ భూమి అడుగుతూ ఉండగా, మా ఫోటో నీకెందుకమ్మా అని చంద్ర అడుగుతూ ఉంటాడు. మా అమ్మ కదా అంకుల్ అని భూమి అనగానే ఇక ఆ మాట విన్న చంద్రతో సహా అపూర్వ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక దాంతో భూమి అంటే ఆవిడ మా గురువు కదా అంకుల్, గురువు అంటే తల్లి లాంటిదే కదా, ఆవిడ భర్త అంటే మీరు నాకు తండ్రితో సమానం, అందుకే మా అమ్మా నాన్నల స్థానంలో మీ ఫోటో పెట్టుకుంటాను అని భూమి అడుగుతుండగా అంతలో అపూర్వ కుదరదు బావా, ఆ ఇంట్లో వాళ్ళకి మనకి అసలు పడదు, ఆ గగన్ నీతో చాలా గొడవ పడుతూ ఉంటాడు, అలాంటి వాడి ఇంటికి నీ ఫోటో తీసుకువెళ్తే వాడు బయటకు విసిరేస్తే మనల్ని అవమానించినట్టే కదా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఆ అమ్మా నాన్నల స్థానంలో మిమ్మల్ని పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మీకు అవమానం జరగనిస్తానా, నా ప్రాణంలా చూసుకుంటాను అని భూమి చెప్తూ ఉంటుంది. వద్దంటున్నాను కదా అని అపూర్వ అరుస్తూ ఉండగా అపూర్వ ఆశపడుతుంది కదా నువ్వు తీసుకెళ్ళమ్మా అని చంద్ర చెప్పడంతో వెంటనే భూమి చాలా సంతోషంగా వెళ్లి ఆ ఫోటో తీసుకుని తన గుండెలకి హత్తుకుంటూ అలా గోడ మీద చూడగా అక్కడ చెర్రీ ఫోటో కనిపిస్తుంది. ఇక దాంతో షాక్ అయిపోతూ వెంటనే ఫోటో తీసుకుని వచ్చి thank you uncle, ఆ అబ్బాయి అని చెర్రీని చూపిస్తూ అడుగుతూ ఉండగా నా చెల్లెలు కొడుకమ్మా అని చంద్ర చెప్పడంతో ఓహో అదే మ్యాటరు అని మనసులో అనుకుంటూ సరే అంకుల్ ఇంక వెళ్ళొస్తాను వెళ్ళొస్తానా ఆంటీ అని అపూర్వ కూడా చెప్పి భూమి ఆ ఫోటో తీసుకుని బయటకు వస్తూ ఉండగా అంతలో చెర్రీ ఎదురయ్యి మువ్వా నువ్వేంటిక్కడ అని అడుగుతుంటాడు. మీరేంటిక్కడ అని భూమి అడుగుతుండగా అదిగో ఆ ఇంటి పక్క సందులోనే మా ఇల్లు, నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసి వచ్చాను అని చరణ్ చెప్తూ ఉండగా అవునా అయితే ఈ ఇల్లు నీది కదా అని భూమి అడుగుతుంటుంది. ఈ ఇల్లు మా ఇల్లు ఎలా అవుతుంది, నేను చెప్పాను కదా అపూర్వ గారి ఇల్లు అని అని చరణ్ అంటూ ఉండగా ఇది అపూర్వ గారి ఇల్లు కాదు మా అమ్మిల్లు అని భూమి అంటుంది. ఏంటి మీ అమ్మిల్లా అని చరణ్ ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా అంటే మా అమ్మిల్లు కాదు నా తల్లి తండ్రి గురువైన శోభాచంద్ర గారి ఇల్లు అని భూమి అంటుంది. అదే అదేలే శోభాచంద్ర గారి ఇల్లు అని చరణ్ అంటుంటే వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలో మీ ఫోటో ఉంది అని భూమి అడగగానే నేనా, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో అని చరణ్ కవర్ చేస్తూ ఉండగా నాకంతా తెలిసిపోయింది, మీరు అబద్ధాలు చెప్పకండి అని భూమి అంటుంది. తెలిసిపోయిందా అంటే నువ్వు నేను అని చరణ్ కంగారు పడుతూ ఉండగా మీ చేతికి ఏమైంది అని భూమి అడుగుతూ ఉండగా అంటే నాన్న కష్టపడుతుంటే సాయం చేయబోయాను అని చెప్తూ ఉంటాడు. ఇది కూడా నిజమేనా అని అంటూనే మీతో మాట్లాడాలి, కానీ ఇక్కడ కాదు నాతో రండి అని చెప్పేసి భూమి అలా వెళ్తూ ఉండగా నాతో రమ్మంది అంటే ఒకవేళ నా లవ్ని యాక్సెప్ట్ చేస్తుందా అని మనసులో అనుకుంటూ ఇక చరణ్ పరిగెత్తుకుంటూ భూమి వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం నిజంగా చిన్నప్పుడు నేను నీకే దొరికానా అని భూమి అడగగానే సంబంధం లేని ప్రశ్న అడుగుతుందేంటి అని మనసులో అనుకుంటూ చెప్పాను కదా చిన్నప్పుడు నాకే దొరికావని అని చరణ్ అంటూ ఉండగా ఇంకా అబద్ధాలు చెప్పకండి, నా ఫీలింగ్స్ తో ఇంకా ఆడుకోవాలని చూడకండి, మీరు కాదని నాకు తెలుసు అని భూమి అనగానే ఇక మాట విన్న చరణ్ షాక్ అయిపోతూ ఎవరో కావాలని నీకు అబద్ధం చెప్పుంటారు, ఎవరు నీకు నేను కాదని చెప్పింది అని అడుగుతుంటాడు. ఒకరు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఆ బొమ్మల ఫ్యాక్టరీ తగలబడిపోయిన తర్వాత నేను మీకు దొరికాను, ఆ ఫ్యాక్టరీ తగలబట్టడం వల్లే అప్పుడు పరిస్థితుల వల్ల మీ నాన్న మీ అమ్మని పెళ్లి చేసుకున్నాడు, అంటే అప్పటికి పుట్టని మీరు నన్ను ఎలా కాపాడారు అని భూమి అడుగుతుండగా అది ఇదంతా నీకెవరు చెప్పారు అని చరణ్ అడుగుతుంటాడు. ఎవరు చెప్పినా నిజం ఇదే కదా, నిజం చెప్పండి, నేను ఎవరికి దొరికాను, నన్ను కాపాడింది ఎవరు, ఆ మువ్వ మీ దగ్గరికి ఎలా వచ్చింది, ఇంకా దాచిపెట్టడంలో అర్థం లేదు, నిజం చెప్పండి, ఆ మువ్వ మీకు ఎలా దొరికింది, ఎవరు నన్ను కాపాడారు, మీ గురించి కాదు నాకు ఇంకా తెలిసాయి, నేను ఎవరికి దొరికానో నన్ను కాపాడింది ఎవరో అన్నది తప్ప చెప్పండి ప్లీజ్ అని భూమి అడుగుతుంటుంది. ఇక దాంతో చరణ్ నిన్ను కాపాడింది ఎవరో కాదు మా అన్నయ్య గగన్, ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నిన్ను కాపాడి ఆ తర్వాత నువ్వు మళ్ళీ తప్పిపోయినా నీ జ్ఞాపకంగా ఆ మువ్వ దాచుకుంది మా అన్నయ్యే అని చెర్రీ చెప్పడంతో ఇక మాట విన్న భూమి షాక్ అయిపోతూ చాలా ఆశ్చర్యంగా గగన్ని తలుచుకుంటూ ఏంటి ఆ తలతక్కగాడా నన్ను కాపాడింది అని అడుగుతుంటుంది. అవును అని చెర్రీ చెప్పగానే నన్ను కాపాడింది తలతక్క అని మనసులో అనుకుంటూ మరి మీరని ఎందుకు అబద్ధం చెప్పారు అని అడుగుతుంటుంది. ఒంటరిగా ఉన్నావు, కొత్త వాళ్ళని ఎవరిని చూసినా భయపడుతున్నావు, నిన్ను కాపాడింది నేనే అంటే నా దగ్గర ధైర్యంగా ఉంటావు, నా మాట వింటావని అలా చెప్పాను అని చెర్రీ చెప్పగానే నన్ను కాపాడింది ఆయన ఇప్పటికీ నా గుర్తుగా ఆ మువ్వని దాచిపెట్టుకున్నారు అంటే ఆయన మనసులో కూడా నేను ఉన్నట్టేనా, నన్ను కాపాడిన ఆయన నిజంగా దేవుడు, నేను ఆయన్ని కలవాలి అని మనసులో అనుకుంటూ ఇక భూమి వెళ్ళబోతూ ఉండగా భూమి నేను ఎన్ని అబద్ధాలాడినా అది నీ సంతోషం కోసమే, ఎందుకంటే నీ సంతోషమే నా సంతోషం అని చెప్తూ ఉంటాడు. ఇక భూమి thanks అండి అని చెప్పేసి ఫోటో తీసుకుని భూమి వెళ్తూ ఉండగా ఇక చరణ్ మాత్రం భూమి వైపు చూస్తూ భూమి చాలా మంది అమ్మాయిలు నా కళ్ళ ముందుకు వచ్చారు, కానీ నువ్వు మాత్రమే నా మనసుని తాకింది, ఇప్పుడు ఈ చెర్రీయే వేరు అని అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం ఫోటో తీసుకుని చాలా హ్యాపీగా గగన్ ని తలుచుకుంటూ ఆటోలో ఆఫీస్ దగ్గరికి చేరుకొని పరిగెత్తుకుంటూ గగన్ క్యాబిన్ దగ్గరికి వెళ్లి డోర్ ఓపెన్ చేయగానే ఏ తైతక్క ఆ డోర్ ఓపెన్ చేయడం ఏంటి అని అడుగుతుంటాడు. కానీ భూమి మాత్రం సమాధానం చెప్పకుండా గగన్ని చూసి చాలా హ్యాపీగా పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హగ్ చేసుకోగానే గగన్ చాలా ఆశ్చర్యపోతూ, ఏమైంది, నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు నీ వెంట ఏమైనా పడ్డారా అని అడుగుతుంటాడు. భూమి మాత్రం కాదని తల ఊపుతూ ఉండగా అపూర్వ వాళ్ళు నిన్ను ఏమైనా అన్నారా అని అడుగుతూ ఉంటాడు. అని భూమి అంటుంది. మరి ఏమైందో చెప్పు అని అడుగుతూ ఉండగానే భూమి సమాధానం చెప్పకుండా చాలా హ్యాపీగా గగన్ని ముద్దు పెట్టుకుంటూ ఉండగా, ఏ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. నేనెవరో మీకు తెలుసా, నేను మీ మనసులో ఉన్న ఈ మువ్వని అని భూమి చెప్తూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావు, కాస్త అర్థమయ్యేలా చెప్తావా అని అడుగుతుంటాడు. చిన్నప్పుడు ఇరవై మూడేళ్ల క్రితం రాజమండ్రి బొమ్మల ఫ్యాక్టరీ పక్కన ఒక పసి ప్రాణాన్ని కాపాడారు, గుర్తుందా? మీరు కాపాడిన ఆ పసి ప్రాణాన్ని నేనే. ఆ పసిపాప గుర్తుగా ఒక మువ్వని దాచుకున్నారే అని మువ్వ తీసి భూమి చూపిస్తూ ఉంటుంది. గగన్ మాత్రం చాలా ఆశ్చర్యపోతూ షాకింగ్ గా ఆ రోజును తలుచుకుంటూ మువ్వ వైపు చూస్తూ ఉంటాడు.